సిద్ధం సభలో ఫోటో జర్నలిస్టు కృష్ణపై పాశవికంగా దాడి జరిగింది. ఆ కార్యక్రమానికి I&PR వాళ్ళే పర్మిషన్ ఇచ్చి, ఐడెంటిటీ కార్డులు ఇచ్చి మీటింగ్కి ఇన్వైట్ చేసినారు, పోయినారు. మరి అట్లాంటి చోట్ల అనుమతితో లోపలికి పోయి వీడియోలు, ఫోటోలు తీస్తున్నటువంటి విలేకరుల పైన అత్యంత పాశవికంగా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు దాడి చేయడం ఎంతవరకు సమంజసమని ఈరోజు అడుగుతున్నాం. అది కూడా ఆ దాడి జరిగినటువంటి వీడియోలు, ఫోటోలు అన్నీ కూడా ఇప్పటికే వైరల్ అయినాయి, చూసినారు అంతే అనేక మంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎప్పుడు జరిగినంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు విలేకరుల పైన అట్లాంటి దాడి చేశారు. ఈ దాడిని ఏపీడబ్ల్యూజే రాయదుర్గం శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రాయదుర్గం పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేశాం. అలాగే పోలీస్ స్టేషన్లో కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఆ దాడికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళపైన హత్యాయత్నం కేసులు నమోదు చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈ ఘటనకు బాధ్యత వహించాలి. మరోసారి ఇలాంటి ఘటనలు ఎక్కడా విలేకరులపైన జరగకూడదు అని అంటే ఇప్పుడు ఈ ఘటన పైన చర్యలు తీసుకుంటే తప్ప భవిష్యత్తులో విలేకరులకు రక్షణ ఉంటుందనే ఒక గ్యారంటీ ఉండదు. అందుకనే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలన్నా, పత్రికా స్వేచ్ఛ ఉండాలన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ కృష్ణ పైన జరిగినటువంటి దాడి ఘటన పైన తీసుకున్నటువంటి చర్యల మీద ఆధారపడి ఉంటుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విలేకరులంతా కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. విలేకరులే కాదు, ఈరోజు ప్రజా సంఘాలు, అనేక సంఘాలు, పార్టీలు, ప్రతి ఒక్కరూ ఆ ఫోటోలు, వీడియోలు చూసిన ప్రతి ఒక్కరూ కళ్ళలో నీళ్లు పెట్టుకొని ఈరోజు కృష్ణకు అండగా నిలబడతామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా విపరీతమైనటువంటి దాడులు విలేకరులపైన జరుగుతున్నాయి. 100 వార్తలు వాళ్ళకు అనుకూలమైన వార్తలు రాసినా ఒక్క వార్త వ్యతిరేక వార్త రాస్తే జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పత్రికా స్వేచ్ఛను కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, జర్నలిస్టులకు రక్షణ కల్పించండి అని ఈరోజు ఏపీడబ్ల్యూజే కోరుతా ఉంది. ఒక్కరోజు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి విలేకరులందరూ కూడా వార్తలు రాయకుండా బంద్ చేస్తే ఈరోజు ప్రజలకు ఏంటి అనేటువంటిది ఆలోచించాలి. ప్రజలు కాపాడుకోవాల్సినటువంటి, విలేకరులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీదే ఉంది. ప్రజలదే ఆ బాధ్యత. ఎందుకోసం అంటే ప్రజల కోసమే విలేకరులు ఉండేది, ప్రజలకు వార్తలు అందించడానికే. మంచి చెడు అన్నింటినీ కూడా ఈరోజు విలేకరులు సమాజానికి అందిస్తున్నారు. మరి అట్లాంటి మహత్తరమైనటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి వృత్తిలో ఈరోజు విలేకరులు జీవిస్తున్నారు. వాళ్ళకి రక్షణగా ప్రజలందరూ కూడా అండగా నిలవాలని, ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని రాయదుర్గం ఏపీడబ్ల్యూజే శాఖ తరపున డిమాండ్ చేస్తున్నాం.